నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరానికి సంబంధించి మకర రాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తాము. సో వాళ్ళ ఆర్థికమైన పరిస్థితి చూసుకుంటే మాత్రం కొంచెం డిలే అయ్యే అవకాశాలు ఉంది. సో వాళ్ళకి ఆశించిన ఇన్కమ్ అయినా, వాళ్ళ ప్రమోషన్ అయినా అనుకోండి, సో డబ్బుకు సంబంధించిన లావాదేవీలైనా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా, మీరు బ్యాంక్లో లోన్ కోసం అప్లై చేసినా, సో డబ్బుకు సంబంధించిన ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నా, ఏదైనా అధికమైన ఇన్కమ్ అయినా, ఏదైనా ఎక్స్ట్రా సోర్స్ అయినా కూడా సో ఈ సంవత్సరంలో కొంచెం డిలే అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తుంది. కొంచెం మీరు ఓర్పు సహనంతో ఉండాల్సిన చాలా అవసరం ఉంది. డిలే అయ్యే అవకాశాలు ఉంది, మీరు చేసే కష్టానికి తగ్గట్టే ఫలితం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. సో ఆశించిన టైంకి మాత్రం మీకు రావాల్సిన డబ్బు మీకు చేతిలో అందుబాటు రాకపోవచ్చు, కానీ కొంచెం డిలే అయినా కూడా మీకు కష్టం తగ్గట్టు ఫలితం అయితే లభిస్తుంది. సో ఉద్యోగరీత్యా చూస్తే మాత్రం సో ఉద్యోగం చేసే వారికి ఈ సంవత్సరంలో 2024 సంవత్సరంలో వాళ్ళ పాత ఉద్యోగాలను మానేసి కొత్త ఉద్యోగాలకి కూడా వీళ్ళు వెళ్ళే అవకాశాలు చాలా కనిపిస్తుంది వారికి ఉద్యోగరీత్యా. సో వాళ్ళకి అంటూ ఉద్యోగంలో సరిగ్గా రికగ్నేషన్ దొరకకపోవడము, సో వాళ్ళ కష్టం తగ్గట్టు ఫలితం లభించకపోవడం అన్నా, సో డబ్బు పరంగా శాలరీ పరంగా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేకపోవడము, సో వర్క్ పరంగా వాళ్ళు చేసే పనికి తగ్గట్టుగా వాళ్ళకి గుర్తింపు రాకపోవడము, ప్రమోషన్స్ కోసం వాళ్ళు ఎంత వెయిట్ చేస్తున్నా లభించకపోవడం వల్ల బెటర్ ఆప్షన్, బెటర్ జాబ్కి, మంచి హయ్యర్ శాలరీ ఉన్న హయ్యర్ పోస్ట్ ఉన్న వాటికి వాళ్ళు ప్రయత్నాలు చేయడము, చాలా మందికి సఫలీకృతమై వాళ్ళకి మంచి జాబ్ లభించడము, అలాంటి పరిస్థితులు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో జాబ్లో మార్పు అనేది ఈ మకర రాశి వారికి చాలా కనిపిస్తుంది 2024 సంవత్సరంలో. సో బిజినెస్ పరంగా, వ్యాపార పరంగా చూస్తే కూడా మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది, గ్రోత్ కనిపిస్తుంది. సో బిజినెస్లో ఉన్న వారికి ఈ సంవత్సరంలో రెట్టింపు లాభాలు రావడము, సో మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. బిజినెస్ పరంగా వాళ్ళు కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేయడము, ఇంకో బిజినెస్ స్టార్ట్ చేయడము, సో బిజినెస్ ఐడియాస్ ఉన్న వాళ్ళు కూడా 2024 సంవత్సరంలో కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో దాంతోపాటు వీళ్ళు ప్రయాణాలు కూడా చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది. మెయిన్గా వీళ్ళు వాటర్ ట్రావెల్ చేసే షిప్ ద్వారా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వారు కూడా ఈ సంవత్సరంలో వీరికి చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి వీరికి. సో వాటర్ బేస్డ్ బిజినెస్ చేయడము, లిక్విడ్ బేస్డ్ బిజినెస్ చేసేవారైనా, సో డైరీ ప్రోడక్ట్స్ అయినా, ఆయిల్ బిజినెస్ చేసేవారైనా, సో కూల్ డ్రింక్స్, వాటర్కు సంబంధించిన బిజినెస్ చేసేవారైనా, సో వారికి కూడా చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి వారికి ఈ 2024 సంవత్సరంలో. సో ప్రొఫెషన్ పరంగా చూస్తే ప్రొఫెషనల్స్ మెయిన్గా టీచింగ్ ప్రొఫెషన్స్లో ఉన్నవారు, కౌన్సిలింగ్స్, సైకలాజిస్ట్, డాక్టర్స్ అయినా, సో ఎవరైతే సర్వీస్ ఓరియంటెడ్ ప్రొఫెషన్లో ఉన్నారో వారికి కూడా చాలా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. సో మెయిన్గా వీరికి సో వాళ్ళ స్కిల్స్ అండ్ టాలెంట్స్ తగ్గట్టుగా కమ్యూనికేషన్ పైన వీళ్ళు ఇంకెక్కువ ధ్యాస పెట్టి, సో మార్కెటింగ్ విషయంలో సో వాళ్ళ స్కిల్స్ అండ్ టాలెంట్ పరంగా వాళ్ళు ఇంకా డెవలప్ చేసుకుంటే కూడా వీళ్ళకి మెయిన్గా కమ్యూనికేషన్, మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నవారు, సో ఎక్కువ మాట్లాడే ప్రొఫెషన్లో ఉన్న వారికి మాత్రం చాలా మంచి ఫలితాలు అయితే కనిపిస్తుంది 2024 సంవత్సరంలో. సో ప్రొఫెషనల్లీ లాయర్స్ అయినా అనుకోండి, సైకలాజిస్ట్ అయినా కూడా, కౌన్సిలర్స్ అయినా కూడా, టీచింగ్ ప్రొఫెషన్ ఉన్నవారు వాళ్ళందరికీ కూడా చాలా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి 2024 సంవత్సరంలో. స్టూడెంట్స్కి మెయిన్గా ఏంటంటే ఈ సంవత్సరంలో కొన్ని ఇన్సెక్యూరిటీ కనిపిస్తుంది, వారికి భయాలు కనిపిస్తున్నాయి. చాలా కష్టపడుతున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, అయినా కూడా వాళ్ళకి ర్యాంక్, వాళ్ళకి అనుకున్న ర్యాంక్ వస్తుందా, సో వాళ్ళకి రావాల్సిన ఫలితాలు వాళ్ళకి లభిస్తుందా, సో ఎలా వాళ్ళకి ఎలా ఒకవేళ ఫెయిల్యూర్ వాళ్ళకి కావాల్సిన ఫలితాలు వాళ్ళకి దొరకకుంటే వాళ్ళు ఏం చెయ్యాలి అని ఒక భయము, ఆందోళన కనిపిస్తుంది. సో దాని విషయంలో కొంచెం వీళ్ళు ధైర్యంగా ఉండాల్సిన అవసరం, పేరెంట్స్ అయినా టీచర్స్ అయినా వీళ్ళని మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళకి ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనే మానసిక స్థైర్యం కావాలి వీళ్ళకి. మెంటల్లీ, ఇమోషనల్లీ చాలా బ్యాలెన్స్గా స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళకి ఆ విషయంలో పేరెంట్స్ సపోర్ట్, టీచర్స్ సపోర్ట్ కూడా, కౌన్సిలింగ్ కుదిరితే కౌన్సిలర్ సపోర్ట్ కూడా చాలా అవసరము. సో కష్టానికి తగ్గట్టు ఫలితం లభిస్తుంది. కొంచెం ముండైనా పర్వాలేదు, లేస్ట్ అయినా పాస్ ఫెయిల్ అనేది లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయని పేరెంట్స్ ద్వారా వాళ్ళకి ఒక మంచి గైడెన్స్, మంచి ప్రాపర్గా ఒక కౌన్సిలింగ్ ద్వారా ఒక మంచి వాళ్ళకి ఒక ఆలోచన విధానం మార్చాల్సిన అవసరం ఉంది. సో లోపల లోపల భయపడ్డము, ఆందోళన చెందడము, టెన్షన్ పడ్డము అలాంటివి చాలా కనిపించట్లేదు, కానీ వీళ్ళు అలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నట్టయితే కనిపిస్తుంది 2024 సంవత్సరంలో. కుటుంబ పరంగా చూసుకుంటే కూడా వీరికి మంచి పరిస్థితులు ఉన్నాయి. కుటుంబ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే కనిపించట్లేదు. చిన్నపాటి భార్య భర్తల్లో కలహాలు ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ కూడా వాళ్ళు అది అధిగమించుకొని ఫ్యామిలీ పరంగా అయితే మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది. వాళ్ళు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా, ఎలాంటి రెస్పాన్సిబిలిటీ అయినా చాలా మంచిగా వీళ్ళు నిర్వహిస్తున్నారు మకర రాశి వారు. సో ఎలాంటి కుటుంబ పరంగా అందరితో కలిసి ఉండడానికి ఎలాంటి వారు చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్స్ కూడా వారు క్లియర్ చేసుకొని ముందుకు వెళ్తున్నట్టయితే కనిపిస్తుంది. సో మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది ఫ్యామిలీ పరంగా. సో రిలేషన్షిప్లో ఉన్న వారికి మాత్రం కొంచెం ఇష్యూ కనిపిస్తుంది, అనవసరమైన గొడవలు కనిపిస్తుంది. సో వాళ్ళ విషయంలో, పేరెంట్స్ విషయంలో వాళ్ళకి ఒప్పుకోకపోవడము, సో ఆల్రెడీ మకర రాశిలో ఉన్నవారు, సో రిలేషన్షిప్ పరంగా ఇద్దరిలో కొంచెం మాట మాట పెరగడము, మిస్అండర్స్టాండింగ్ పెరగడము, సో ఇద్దరిలో అభిప్రాయ భేదాలు వల్ల కూడా కొంచెం వాళ్ళ కొంచెం సరిగ్గా మాట్లాడకపోవడము, సో కొంచెం కుదిరితే చాలా వరకు వీళ్ళలో కొంచెం బ్రేక్ అయ్యే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. రిలేషన్షిప్ పరంగా ఇది ఒక చాలా పేషెన్స్తో డీల్ చేయాల్సిన అవసరము. సో ఎందుకంటే ఒకరి విషయంలో ఇంకొకరు కొంచెం తొందరపాటులో నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఆ రిలేషన్షిప్ అక్కడికి స్టాప్ అయ్యే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది మకర రాశి వారికి 2024 సంవత్సరం. సో కొంచెం ఓర్పుగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. మీ లైఫ్కి మీకు కరెక్ట్గా ఈ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే కానీ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందరపాటులో ఆవేశంలో నిర్ణయం తీసుకుంటే మాత్రం రిలేషన్షిప్లో ఉన్న వారికి మాత్రం కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చే, నెగిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది. హెల్త్ పరంగా చూస్తే మాత్రం గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా కనిపిస్తున్నాయి. సో లేడీస్కి మెయిన్గా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వారికి, సో థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉన్నవారు, గైనిక్ రిలేటెడ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న వారికి మాత్రం చాలా ఇష్యూస్ కనిపిస్తున్నాయి. సో ఫర్టిలిటీ రిలేటెడ్గా వారికి కూడా ఈ సంవత్సరంలో కొన్ని ఇష్యూస్ వచ్చే ప్రాబ్లమ్స్ చాలా కనిపిస్తున్నాయి. ప్రెగ్నెన్సీకి సంబంధించిన ఇష్యూస్ రావడము, ఆల్రెడీ ప్రెగ్నెంట్ ఉన్న వారికి కూడా కొన్ని ఇష్యూస్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో లేడీస్కి సంబంధించిన గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ అయినా, కిడ్నీకి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయినా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి, కొంచెం కేర్ఫుల్గా డీల్ చేయండి 2024 సంవత్సరం. సో మీరు ప్లాన్ చేసుకుంటున్నారు కిడ్స్ కోసం అంటే దానికి తగ్గట్టుగా మీరు ప్రాపర్గా ఖచ్చితంగా కేర్ కూడా తీసుకోవాలి. మెయిన్గా వర్కింగ్ ఉమెన్స్ వాళ్ళ హెల్త్కి సంబంధించి కూడా ఖచ్చితంగా టైం తీసుకోవాలి, నెగ్లెక్ట్ చేయొద్దు అనే నా ఉద్దేశంతో నేను చెప్తున్నాను. సో మీరు నెగ్లెక్ట్ చేయకుండా మీరు ఖచ్చితంగా మీ కేర్ తీసుకోవాలనే మంచి భావనతో నేను చెప్పాలనుకుంటున్నాను. సో మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం జన్మించిన వారికి 2024 సంవత్సరంలో ఏంజల్స్ ద్వారా ఏం అడ్వైస్ లభిస్తుందో ఒకసారి చూద్దాము. సో హెల్త్ అదే వచ్చింది. సో ఉత్తరాషాఢ నక్షత్రం జన్మించిన వారికి హెల్త్ గురించి బాగా కేర్ తీసుకోవాలి. మీ హెల్త్ ఇగ్నోర్ చాలా చేస్తున్నారు. సో అలా కాకుండా ఖచ్చితంగా మీ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అంటే మీ మైండ్ సెట్ని మార్చుకోవాలి, ఆలోచన విధానం మార్చుకోవాలి, లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి, అనవసరమైన స్ట్రెస్ తీసుకో, టెన్షన్ తీసుకోవద్దని ఏంజల్స్ కూడా మీకు ఇదే అడ్వైస్ ఇస్తుంది. సో ఖచ్చితంగా హెల్త్ విషయంలో ఫస్ట్ హెల్త్, తర్వాతనే వెల్త్. సో హెల్త్ గురించి ఖచ్చితంగా 2024 సంవత్సరంలో ప్రాపర్గా ఇంకా ఎక్కువ కేర్ తీసుకోండి ఉత్తరాషాఢ నక్షత్రం వారు. సో మకర రాశిలో శ్రవణం నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ 2024 సంవత్సరానికి సంబంధించి ఏం అడ్వైస్ ఇవ్వాలనుకుంటుందో చూద్దాము. ఇది కరెక్ట్ టైం కాదు అని ఏంజల్స్ మీకు ఒక అడ్వైస్ ఇస్తుంది. సో మీరు ఏదైనా ప్లాన్ చేసుకున్నా, ఏదైనా 2024 సంవత్సరంలో ఏదైనా మీరు మొదలు పెట్టాలి అనుకున్నా కూడా కొంచెం టైం తీసుకోండి, బాగా ఆలోచించండి, దానికి వచ్చే నెగటివ్ ఇంపాక్ట్స్ ఏంది, పాజిటివ్ రిజల్ట్స్ ఏంది అని మళ్ళీ ఇంకొకసారి పరిశీలన చేయండి. సో మీకు ఒకవేళ అర్థం కాకుంటే ఖచ్చితంగా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతోటి, సో ఏదైనా ఉండొచ్చు, మీ ప్రొఫెషనల్ లైఫ్ అయినా పర్సనల్ లైఫ్ సంబంధించి ఎలాంటి ఒక బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉండొచ్చు, కమిట్మెంట్ ఉండొచ్చు, మీ గోల్స్ అయినా మీరు ఏమైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నా ఏదైనా ఇంపార్టెంట్ విషయం అయినా మీరు ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీ ఫ్రెండ్స్ అయినా ఖచ్చితంగా పెద్దవాళ్ళతోటి సలహా సంప్రదింపులతోటి ముందుకు వెళ్ళండి. కానీ కొంచెం టైం తీసుకోండి, మళ్ళీ ఆ విషయం గురించి తొందరపాట్లు నిర్ణయాలు తీసుకోవద్దని ఏంజల్స్ మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభిస్తుంది. సో మకర రాశిలో ధనిష్ట నక్షత్రం జన్మించిన వారికి 2024 సంవత్సరంలో ఏంజల్స్ ఏం అడ్వైస్ ఇవ్వాలనుకుంటుందో ఒకసారి చూద్దాము.
So be assertive. So మీరు ఏది చెప్పాలి అనుకున్నా కూడా సో కమ్యూనికేషన్ వల్లనే మనం మాట్లాడే విధానం, మనం మాట్లాడే ఆలోచన విధానంతో మాటలు ఉంటుంది. మనం మాట్లాడే విధానంతో మన రిలేషన్షిప్స్ అయినా, మన కమిట్మెంట్స్ అయినా, మన రెస్పాన్సిబిలిటీస్ అయినా దానిపైనే డిపెండ్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఏమి చెప్పాలి అనుకుంటున్నా, మీరు ఏం మాట్లాడాలి అనుకుంటున్నా, సో మీ ఐడియాస్ ఏంటి, మీ ఆలోచనలు ఏంటి, మీ రిలేషన్షిప్లో ఉన్న డిస్టర్బెన్స్ అయినా ఏదైనా కూడా క్లియర్గా మాట్లాడి దాన్ని మీరు రిజాల్వ్ చేసుకోండి, ఖచ్చితంగా సాల్వ్ చేసుకోండి. సో మీరు మాట్లాడుకుంటా సో మీ మీ మనసులో ఉన్న భావాలైనా మీ మీ మీరు ఆలోచనలైనా మీ వరకే పెట్టుకుంటే ఎదుటి వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకొని మిస్అండర్స్టాండింగ్స్ అయ్యే అవకాశం చాలా ఉంది. అది ప్రొఫెషనల్ లైఫ్ అయినా ఫ్యామిలీ లైఫ్ అయినా కూడా ఖచ్చితంగా మీరు క్లియర్గా మాట్లాడాలి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మిస్అండర్స్టాండింగ్ ఖచ్చితంగా మీరు తొలగించుకోవాలి, ఎంబడిదెంబడే మీరు సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. అది అలానే మీరు ముందు క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు అని ఏంజల్స్ నుంచి మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మకర రాశి వారికి సంబంధించి 2024 సంవత్సరానికి సంబంధించి జనరల్ టారో రీడింగ్ చూస్తారు. టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునేవారు, నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, నేమ్ సజెషన్ కావాలి అనుకునేవారు కూడా స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.